అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మార్చి నెల జీతాలు పెన్షన్లపై మరో తాజా సమాచారం. సో పెండింగ్లో ఉన్నటువంటి డిఏ, పిఆర్సీ బకాయిలతో పాటుగా ఏపీజీఎల్ఐ, సరెండర్ లీవ్స్, పిఎఫ్ ఇవన్నీ కూడా ప్రభుత్వ ఉద్యోగులకు చాలా ఎక్కువగా చెల్లించాల్సి అయితే ఉంది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా జీతాలు పెన్షన్లకు సంబంధించి త్వరగతిన జమ అవ్వాలి, కొత్త పిఆర్సీ అలాగే 30% ఐఆర్ ప్రకటించాలని భావిస్తున్న ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోను అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మార్చి నెల జీతాలపై పూర్తి సమాచారాన్ని ఒకసారి తెలుసుకున్నట్లయితే, జీతాల బిల్లుల స్టేటస్ చూసుకున్నట్లయితే 2025 సిరీస్తో ఉన్న అన్ని జీత బిల్లులు కూడా సబ్మిట్ అయితే అవ్వడం జరిగింది. అయితే మార్చి 31 లోపు చెల్లింపు అయితే ఖచ్చితంగా జరగదు. అంటే ఈ రోజు అయితే చెల్లింపు ఉండదండి. ఎందుకంటే కొత్త ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన కేటాయింపులు ఏప్రిల్ 1 తర్వాత మాత్రమే స్టార్ట్ అవుతాయి కాబట్టి సో జీతాలు పెన్షన్లు అయితే ఈరోజు కూడా జమ అవ్వవు. ముందుగా జీతాలు వచ్చే అవకాశం లేదా? సో గతంలో ముఖ్యంగా పండుగల సందర్భాల్లో ముందుగానే జీతాలు విడుదల చేసిన సందర్భాలు చాలానే ఉన్నాయి. కానీ ఈసారి మార్చి నెలలో అలాంటి అవకాశం లేదు. ఎందుకంటే కొత్త ఆర్థిక సంవత్సరపు కేటాయింపులను ముందుగా వినియోగించలేం. ఇక ఏప్రిల్ 1న జీతాలు రావా అంటే ఏప్రిల్ 1న ఆర్టీజీఎస్, నెఫ్టో లావాదేవీలు అయితే పనిచేయవు. అదనంగా సిఎఫ్ఎంఎస్ కాంప్రహెన్సివ్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ సిస్టమ్ను కొత్త బడ్జెట్ ప్రకారంగా సిద్ధం చేయాల్సి అయితే ఉంటుంది. దీనికి కొంత సమయం కూడా పడుతుంది. కాబట్టి ఏప్రిల్ 1న కూడా అంటే రేపు కూడా జీతాలు రావడం అసాధ్యం. ఇక ఏప్రిల్ 2న జీతాలు వస్తాయా అంటే సో ఏప్రిల్ 2న సిఎఫ్ఎంఎస్ సిద్ధంగా ఉంటే మాత్రమే జీతాలు విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. ప్రభుత్వ ఆదేశాలను బట్టి ఏప్రిల్ 2 లేదా 3వ తేదీలో జీతాలు జమ అయ్యే అవకాశం ఉంది. కొత్త ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ప్రారంభమయ్యే సమయానికి సిఎఫ్ఎంఎస్ బడ్జెట్ కేటాయింపులను అనుసరించి జీతాల విడుదలపై నిర్ణయం అయితే తీసుకుంటూ ఉంటారు. ఏదైనా అధికారిక ప్రకటన వస్తే కనుక ప్రభుత్వ ఆర్థిక శాఖ లేదా సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్ ద్వారా సమాచారం అందుబాటులో ఉంటుంది. ప్రజెంట్ జీతాల బిల్లు స్టేటస్ చెక్ చేసినట్లయితే ఇన్ ప్రాసెస్ ఫర్ ఆర్బీఐ అని చెప్పేసి వస్తుంది. లేకపోతే కొన్ని జీతాల బిల్లు గ్రీన్ ఛానల్లోకి వచ్చినట్లుగా చూపిస్తుంది. కాబట్టి సో చూద్దామండి, మనకి రేపు కూడా జీతాలు జమ.